హలో అండి అందరికీ, బతుకమ్మ పండుగ వీడియోస్ ఇప్పుడు పెడుతున్నా అనుకుంటున్నారా? టైం లేదు నాకు, అందుకోసమే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. నాకు ఈ పాట చాలా ఇష్టం, మీరు పూర్తిగా వినండి, మీకు కూడా చాలా బాగా నచ్చిద్ది.
గౌరమ్మ పూజలు చేసి
గౌరమ్మ పూజలు చేసి
ఒత్తు పత్తులు వేసి
ఒత్తు పత్తులు వేసి
వనగాయే పచ్చడ నూరి
వనగాయే పచ్చడ నూరి
ఆ తల్లి కప్పగించి
ఆ తల్లి కప్పగించి
భూతల్లి కప్పగించి
భూతల్లి కప్పగించి
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
ఎవరేమన్నాను ఎదురాడబోకు
ఎవరేమన్నాను ఎదురాడబోకు
ఒక్కటన్నా గాని రెండనబోకు
ఒక్కటన్నా గాని రెండనబోకు.
అత్త ఏమన్నాను ఎదురాడబోకు
అత్త ఏమన్నాను ఎదురాడబోకు
మామ ఏమన్నాను మారు మాటనకు
మామ ఏమన్నాను మారు మాటకు.
ఎవరేమన్నాను ఎదురాడబోకు
ఎవరేమన్నాను ఎదురాడబోకు
ఎవరేమన్నాను ఎదురాడబోకు
ఎవరేమన్నాను ఎదురాడబోకు.
పర్రాన పలువెత్తి మాట ఓకమ్మ
పర్వాన పల్లెత్తి మాట ఓకమ్మ.
పల్లాన పలువెత్తి మాట నవోకు
పల్లాన పల్లెత్తి మాట నవోకు.
పైన వచ్చే దీపావళి
పైన వచ్చే దీపావళి
పది రోజులుండగానే
పది రోజులుండగానే
ఎక్కే గుర్రాలు ఇస్తా, ఏలే రాజ్యాలు ఇస్తా, పాటికి బర్లానిస్తా, పాలు తాగే గిన్నెలిస్తా,
పాలు తాగే గిన్నెలిస్తా,
వెన్న తినే గిన్నెలిస్తా,
వెన్న తినే గిన్నెలిస్తా,
పడమాటింటి కందమైన
పడమాటింటి కందమైన
పట్టే మంచం పరుపులిస్తా,
పట్టే మంచం పరుపులిస్తా,
కాళింగనాథునికి
కాళింగనాథునికి
పాలు కడుగు బటువులిస్తా,
పాలు కడుగు బటువులిస్తా,
చేతి గడియారాలిస్తా,
చేతి గడియారాలిస్తా.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
పైన ఉన్న పరటా కొంగు
పైన ఉన్న పరటా కొంగు
జారి చెక్కావోకు
జారి చెక్కావోకు.
గజల్ల పాదం
చిన్ని గజల్ల పాదం
జల్లు జల్లున నడవబోకు
జల్లు జల్లున నడవబోకు.
తెచ్చుకున్నానని
ఇన్ని తెచ్చుకున్నానని
ఇసిరావోకు.
వసిరించి ఇసిరావోకు.
పైన ఉన్న పరటా కొంగు
పైన ఉన్న పరటా కొంగు
జారి చెక్కావోకు
జారి చెక్కావోకు.
అష్టాకంకణాల చెయ్యి
అష్టకంకణాల చెయ్యి
అసిరించి ఇసిరావోకు.
అసిరించి ఇసిరావోకు.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మామ పొట్ల షావా
అమ్మ మామ పొట్ల శావ
రచ్చవారు చూసేరంటే
రచ్చవారు చూసేరంటే
రాజులంతా నవ్వుతారమ్మ.
రాజులంతా నవ్వుతారమ్మ.
లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
బతుకమ్మను చెరువులో వేయడానికి పోతాం కదా, నేనైతే ఈ పాట కోసమే పోతా. నాకు ఈ పాట విన్నప్పుడు మస్తు ఏడుపు వస్తుంది, మస్తు ఇష్టం కూడా నాకు ఈ పాట. పాట అయిపోయిన వెంబటనే గౌరమ్మ ఉంటుంది కదా, కొంచెం గౌరమ్మని బతుకమ్మతోటి చెరువులో వేసేస్తాం. ఇంకా సగం గౌరమ్మని ఇట్లా ముత్తైదులంతా పుస్తలకి పెట్టుకుంటారు. ఇంకా పెళ్ళి కాని వాళ్ళైతే గంధంలాగా పెట్టుకుంటారు. దీని తర్వాత ఇక ప్రసాదాలు పంచుకొని తెచ్చిన ప్రసాదాలు మనిషింత పంచుకొని తినుకుంటా మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా పాటలు పాడుకుంటా మళ్ళీ ఇంటికి పోతాము. మీ సైడ్ కూడా ఇట్లనే జరుగుతుందా? మీ సైడ్ ఈ పాట పాడతారా? మరి మా పాట మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ పాట ఇష్టమా?